ఇంట్లో పప్పు చేసినప్పుడు ఏదైనా వేపుళ్ళు లేకపోతే అస్సలు ముద్ద దిగదు నాకైతే. మీకు గూడా అట్లనే ఉండొచ్చు గదా!
అందుకే.
అందుకే నాలాంటోళ్ళ కోసమే ఇలా cabbage సిక్స్టీ ఫైవ్ అయితే పట్టుకొచ్చేసిన నేను. అది ఎట్లా చేసుకోవాలంటే ముందుగా క్యాబేజ్‌ని ఇట్లా పీసెస్‌లా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా. అందులోకి ఒక కప్ అంతా శనగపిండి ఏసుకోవాలి. అట్లనే హాఫ్ కప్ అంతా కార్న్ ఫ్లోర్, అట్లనే వన్ బై థర్డ్ కప్ అంతా రైస్ ఫ్లోర్. ఇందులోకి టేస్ట్‌కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ అంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అట్లనే కొంచెం అంత పసుపు, అట్లనే ఒక వన్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా క్యాబేజ్‌లో వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నంత వరకు కలుపుకోవాలి. అప్పుడు మీకు వాటర్ నీడ్ అయితే వాటర్ కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలుపుకోవాలి.
అట్లా.
అట్లనే ఇందులోకి నేను కొంచెం అంత రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ కొన్ని కొన్నిగా ఇట్లా చల్లుకుంటూ కలుపుకోవాలి.
క్యాబేజ్.
క్యాబేజ్ మొత్తం ఇట్లా గట్టిగా ఉండాలి. ఎక్కువ వాటర్ పోసుకుంటే నూనె ఎక్కువ పీల్చేసుకుంటుంది.
ఇప్పుడు
ఆయిల్ హీట్ చేసుకొని ఈ క్యాబేజ్‌ని మొత్తం హై ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం ఆయిల్‌లోకి వేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇట్లా మంచిగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసి ప్లేట్‌లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లగైన తర్వాత కూడా ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. మీరు కూడా పక్కా ట్రై చేయరి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.